వేప చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటే శరీరమే కాదు, మనసు కూడా చల్లబడుతుంది. వేప చేదు అయినా జీవనానికి మేలు చేసే తీయటి ఔషధం. ప్రతి గ్రామంలో ఒక వేప చెట్టు ఉంటే ఆ గ్రామానికి వైద్యుడే అవసరం లేదు. వేప చెట్టు పుట్టిన చోట వ్యాధులు తట్టుకోలేవు. వేప చేదు రుచి నేర్పుతుంది. ఆరోగ్యమే అసలైన మాధుర్యమని వేప చెట్టు మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన ఆరోగ్య రక్షకుడు. చల్లని నీడ, చేదు ఔషధం, పవిత్రత, ఈ మూడు వేప చెట్టుకే ప్రత్యేకం. వేప చెట్టు వాడకం తెలిసిన వాడు వ్యాధి అనే పదం మర్చిపోతాడు. ప్రకృతికి దేవత, ఔషధానికి మూలం వేప చెట్టు. వేప చెట్టు నాటడము అంటే ఆరోగ్యాన్ని నాటడమే. ఇప్పటికైనా ప్రభుత్వాలు, అధికారులు మేలుకోవాలి. ప్రజలు తమ కర్తవ్యాన్ని కూడా గ్రహించాలి. లేకపోతే ప్రపంచ వినాశనం తప్పదు. చనిపోతున్న వేప చెట్ల సంరక్షణ చేపట్టాలి.